అనకాపల్లి జిల్లా బవులవాడ గ్రామంలో నివసిస్తున్న గ్రామస్తులు గత కొంతకాలంగా క్వారీలు మూసివేయడంతో ఉపాధి హామీలు లేక రోడ్డున పడ్డ పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో శుక్రవారం బవులవాడ గ్రామస్తులు మీడియాని సంప్రదించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం వారి యజమాన్యానికి రోడ్డు వేసుకోవచ్చని అనుమతి ఇచ్చినా సరే గ్రామానికి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు తమ లబ్ధి కోసం రోడ్డు వేయకుండా అడ్డుపడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. నేటికి 6 నెలలు కావస్తున్న క్వారీ తెరుచుకుపోవడంతో క్వారీపై ఆధారపడుతున్న మా కుటుంబాలు రోడ్డును పడ్డాయని గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
చిన్నపిల్లలందరూ ప్రజలందరూ పెరిగారు కాబట్టి ఈ రోడ్డు ఇందులో కరెక్ట్ కాదని చెప్పి మా గ్రామస్తులు అలాగే మా గ్రామ నాయకులు అందరూ స్పందించి కొండ మీద నుంచి చేయించుకోవడానికి మా గ్రామం నుంచి మేము అందరూ సపోర్ట్ చేసామండి ఓనర్లకి. కానీ కొంతమంది ఎవరో లబ్ధి పొందడం గురించి ఈ రోడ్ని అనేక కంప్లైంట్ల ద్వారాగా మా కాలనీ వాళ్ళకి ఇష్టం లేదని చెప్పి పేపర్లంట అలాగే మీడియా ద్వారాగా 10 మందికి తెలియజేయించారండి. ఇదంతా కరెక్ట్ కాదని ఈరోజు మీడియా మిత్రులందరినీ పిలిపించి మా గ్రామస్తులందరికీ 100% ఈ రోడ్డు వేయడం వల్ల మాకు హానికరం ఏం కాదని చెప్పి తెలియజేస్తున్నామండి. తక్షణమే అధికారులు, రాజకీయ నాయకులు అందరూ స్పందించి ఈ రోడ్డు అయ్యి మాకు అలాగే 60 మంది కుటుంబాల్లో ఈ కోరీల మీద బతుకుతున్నారండి. వీళ్ళందరికీ తక్షణమే ఉపాధి కల్పించి వీళ్ళందరికీ కూడా ఈ అధికారులందరూ స్పందించి వీళ్ళందరికీ తక్షణమే ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నామండి. ఈ 60 కుటుంబాలు రోడ్డును పడ్డాయండి. రావుగోపాలరావు కాలనీ అనేది కోరీలు ముందు వచ్చాయండి, తర్వాత కాలనీ వచ్చిందండి. ప్రజలు పెరిగే కొలది రావుగోపాలరావు కాలనీ అన్నది ఒక డెవలప్మెంట్గా అయ్యిందండి. ఆ డెవలప్మెంట్ అవడం వల్ల సీసీ రోడ్లు అలాగే అన్ని లైన్స్ అన్ని పడడం వల్ల రోడ్డు ఇబ్బంది అయ్యిందండి. ఇబ్బంది కారణంగా మా ప్రజలు అలాగే నాయకులు, మా గ్రామ స్థాయికులు అందరూ నాయకులు అందరూ స్పందించి కొండమేం చేయడానికి తీర్మానం ఇచ్చారండి. ఈ 60 కుటుంబాలకి గత 6 నెలల నుంచి ఉపాధి కోల్పోయి ఈ రావుగోపాలరావు కాలనీ అన్నదే ఈ కోరి మీద బేస్ చేసుకొని మా తాత ముత్తాతల నుంచి బతుకుతున్నారండి. కానీ ఈ ప్రాబ్లంని ఎవరో లబ్ధి పొందడానికి, చాలామంది ఎవరెవరో లబ్ధి పొందడానికి మా గ్రామస్తులు కాలనీ వాళ్ళందరూ కూడా ఈ రోడ్డును బేస్ చేసుకొని వాళ్ళు లబ్ధి పొందడానికి మా కాలనీ ప్రజలందరినీ మేము 60 మంది కుటుంబాల్లో ఇబ్బంది పెడుతున్నారండి. మాకు తినడానికి ఎంతో ఇబ్బందిగా ఉందండి. 6 నెలల నుంచి కూడా మా ప్రజలకి కోరీల మీద బతికిన ప్రజలందరూ రోడ్డును ఎక్కారండి. అధికారులు, రాజకీయ నాయకులు అందరూ స్పందించి ఈ రోడ్డుని తక్షణమే అయ్యేటట్టు చూసి మా ప్రజలందరికీ న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
బలిరెడ్డి సత్యబాబు అండి, అనకాపల్లి మండలం బగులవాడ గ్రామం రావుగోపాల కాలనీ వస్తున్నాం. మేము గతంలో ఇక్కడ కాలనీ రాకముందు కాడి నుంచి ఇందెల్లి కోరిలో పనిచేసేవాళ్ళు అండి, పాకలు కట్టుకొని పనిచేసేవారు. మేము గతంలో కూడా తోవ ఇందెల్లి కాలనీ మధ్యలో పడి ఉండేది. కాలనీ డెవలప్మెంట్ అయిన కొలది ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు పడవల్ల తోవ మేమే కాలనీ వాళ్ళందరూ కలిపి చేయకొండ మీద వేసుకోవాలని చెప్పేసి మేము అనుకున్నాం. అనుకుంటే దాని ప్రకారం అందరూ మాట్లాడుకొని కాలనీ వాళ్ళందరూ సంతకాలు పెట్టి కోరి వానలకి కాలనీ నుంచి పైన తోవ చేసుకోమన్నాం. అలాగే కోరి వానలు కూడా మాకు గతంలో కూడా మాకు రోడ్డు తిరుమతుల గుడికాడ నుంచి కాలనీకి రావాలంటే మాకు రోడ్డు లేదు. ఆ రోడ్డు కూడా మాకు ఓ 10 సెంటు స్థలం జరాయితీ భూమి కొని వాళ్ళే మాకు రోడ్డు వేయించారు. ఎప్పటికీ మాకు కోరి తోవలో ఇబ్బంది పెట్టకండి అని చెప్పి మా గ్రామస్తుల్ని సహకరించి మాకు ఇచ్చారు. కానీ మేము దానికి అంగీకారంగా మేము వాళ్ళు ఒప్పుకున్నాం. కానీ ఈ మధ్యలో వరకు కాలనీ మధ్యలో తిరిగేవారు. కాలనీ ఎప్పుడైతే సిమెంట్ రోడ్డు పడ్డదో ఇంక ఇందే అవ్వదని చెప్పేసి పైనుంచి చేసుకోమన్నాం. పైనుంచి కూడా సకమారు గారు మన పంచాయతీ ఊర్లో వాళ్ళు మన కాలనీ వాళ్ళు అందరూ కలిపి మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకొని అందరూ కాలనీ గ్రామస్తులు సంతకాలు తీసుకొని మేము తోవ వేయడం జరిగింది. కానీ వేరే అతను వచ్చి ఇక్కడ మా కాలనీ రూట్ వేయొద్దు, ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మాకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అదే కోరి మీద చాలా మా తండ్రుల కానించి మేము ఆ కోరిల మీదే బతుకుతున్నాం. ఒక 150 మంది వరకు మేము బతుకుతున్నాం. దాని మీద ఒక 6 నెలలు పెట్టి మాకు తోవలేక ఉపాధి పోతుంది. మాము కూడా పిల్లల్ని పోషించుకోవాలని మాకు ఉంటుంది. కానీ ఎవరో వల్ల ఈ తోవ అవ్వడం అది సాధ్యం కాదు. ఏ తోవ వల్ల మాకేమో నష్టలాభాలు జరిగినా మా కాలనీ వాళ్ళు జరుగుతుంది చెప్పించి బయట వాళ్ళకి ఎవరికి జరగదు. మేము ఏదో మాకు ఉపాధి దొరుకుతుందని మా దాని మీద బతికిన వాళ్ళు వేరే బతుకు మాకు లేదు కాబట్టి మాకు ఈ తోవ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పెద్దలైన మన బొగలాడు పంచాయతీ నాయకులైన మన ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టి కొద్దిగా తోవ వీలైన త్వరగా అయితే మాకు ఉపాధి కలుగుతుందని మేము కోరుకుంటున్నాం.